అందరికీ నమస్కారం అండి. Bachi Rao music schoolకి welcome అండి. వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఈరోజు మధ్యమావతి రాగం ఆదితాళంలో ఉన్నటువంటి రెండు మూడు శ్లోకాలు లక్ష్మీదేవి మీద మనం ప్రాక్టీస్ చేద్దాం, ఆలాపన చేస్తాను. ఒకటి మధ్యమావతి రాగము సరిమ పనిస సనిపమ రిస. ఇక్కడ మనకి తీసుకున్నట్లయితే ఒక శ్లోకము ఆలాపన చేస్తాను. తరీ నా తాన తరీ నా. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదా హస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. ఇది ఇంద్రకృత మహాలక్ష్మి అష్టకంలో ఉన్న మొదటి శ్లోకం అండి. నెక్స్ట్ వచ్చి ఇది అగస్త్య మహాముని చేసిన కొల్హాపురి మహాలక్ష్మి మీద చేసిన స్తోత్రంలో ఉన్న మొదటి శ్లోకం. మాతర్నమామి కమలీ కమలాయత శ్రీ విష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమల గర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. శంకర భగవత్పాదుల వారు చేసినటువంటి కనకధార స్తోత్రంలో ఉన్నటువంటి ఒకానొక శ్లోకం ఇది. అమ్మవారు పక్షులకి ఏ విధంగా సహాయం చేస్తుంది అనేటటువంటిది. కాలాంబుదాలి లలితో రతికైటభారే ధారాధరే స్ఫురతియా తటిదంగనీవ మాతు సమస్త జగతాం మహనీయమూర్తి భద్రాణి మే దిశతు భాగ నందనాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. తప్పులుంటే మన్నించండి. Thank you to all. Please subscribe my channel. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you to all.